Hello my dear students, Sainik School Entrance Exam two thousand twenty four Jan twenty first జరుగుతున్నటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. సో ఈ ఎగ్జామ్కి ఆల్రెడీ చాలా మంది ప్రిపేర్ అవుతున్నారు అండ్ కాంపిటీషన్ కూడా మనకి చాలా ఎక్కువగానే ఉంటుంది. అయితే చాలా రకాలుగా ఆన్లైన్ కావచ్చు, హాస్టల్ కావచ్చు, డే స్కాలర్ కావచ్చు, చాలా రకాలుగా ప్రిపేర్ అవుతున్నారు. అయినప్పటికీ కూడా సడన్ గా పిల్లలు వెళ్ళి వేరే దగ్గర ఎగ్జామ్ రాయాలి. ఎందుకంటే అప్పటి వరకు ఒక కోచింగ్ సెంటర్ అట్మాస్ఫియర్తో ఆ కోచింగ్ సెంటర్లోనే తెలిసినటువంటి ఫ్యాకల్టీ మధ్యలో వాళ్ళు ఎగ్జామ్ రాస్తూ ఉంటారు. సో సడన్ గా Jan twenty first that means final examination దగ్గర వాళ్ళకు ఒక సెంటర్ని అలాట్ చేయడం జరుగుతుంది. ఆ సెంటర్లో తెలియని ఫ్యాకల్టీ ఇన్విజిలేటర్గా వస్తారు. అక్కడ రాయాలంటే బబులింగ్ చేయడంలో కావచ్చు, ఆ పేపర్ని అనాలిసిస్ చేయడంలో కావచ్చు, కొంత వాళ్ళు కన్ఫ్యూజన్కి గురయ్యి వాళ్ళు అనుకున్నటువంటి మార్క్స్ కంటే తక్కువ మార్క్స్ వాళ్ళు తెచ్చుకునే ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి అలాంటి అవకాశం మనం ఇవ్వకుండా, I mean పిల్లలకి ముందుగానే అలాంటి ఫోబియా నుంచి బయటకు రప్పించేందుకు S G S Sainik Academy mock టెస్ట్లు కండక్ట్ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. మరి సో జాన్ ట్వంటీ ఫస్ట్ జరగబోయే ఫైనల్ ఎగ్జామ్ కంటే ముందుగానే మనం ఏం చేస్తున్నామంటే డిసెంబర్ ఇరవై నాలుగున డిసెంబర్ ట్వంటీ ఫోర్త్ సండే హైదరాబాద్లో మాక్ టెస్ట్ కండక్ట్ చేస్తున్నాము. డిసెంబర్ ట్వంటీ ఫోర్త్ సండే హైదరాబాద్లో మాక్ టెస్ట్ కండక్ట్ చేస్తున్నాము. వెన్యూ ఎక్కడంటే బిర్లా మందిర్. మీరు ఆల్రెడీ అవేర్నెస్ ప్రోగ్రామ్కి వచ్చి ఉంటే సో అక్కడే బిర్లా మందిర్ దగ్గర మీరు సో డైరెక్ట్గా అక్కడికి వచ్చేయచ్చు. అక్కడ మనం సో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయబోతున్నాం. సో మరి దీనికి ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి? ఓకే, సో మీరు six three zero three six four nine two double one ఈ నెంబర్కి వాట్సాప్లో one fifty by one fifty B by H అనే ఈ కోడ్ని పంపిస్తే, one fifty B by H అనే ఈ కోడ్ని వాట్సాప్లో six three zero three six four nine two double వన్కి పంపిస్తే నేను ఆ ఎగ్జామ్కి రిజిస్ట్రేషన్ కోసం ఉన్నటువంటి లింక్ని మీకు పంపించడం జరుగుతుంది. ఆ లింక్ పైన ప్రెస్ చేసి స్టూడెంట్ డీటెయిల్స్ అన్ని ఎన్రోల్ చేసేయండి. అండ్ మీరు హైదరాబాద్లో డిసెంబర్ ట్వంటీ ఫోర్త్కి జరిగేటువంటి ఎగ్జామ్కి రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లే. మరి ఈ ఎగ్జామ్ ఎందుకు ఎందుకంటే డైరెక్ట్గా ఫైనల్ ఎగ్జామ్ రాయాలంటే పిల్లలు కొంత ఫోబియా ఉంటుంది. సో తెలియనటువంటి దానికి వాళ్ళు వెళ్ళి అక్కడ ఎగ్జామినేషన్ సెంటర్లో రాయడం ఇవన్నీ కూడా వాళ్ళకి స్కోర్ వాళ్ళకి తెలిసి ఉంటుంది, సబ్జెక్ట్ వాళ్ళందరికీ వచ్చు, కానీ ప్రజెంటేషన్ స్కిల్ అనేది మిస్ అవుతుంది. చాలా నేను చూశాను ఇంతవరకు. సో అందుకనే ఈ ఇయర్ కొత్తగా S G S Sainik Academy, not only S G S Sainik Academy students ఎవరైనా సరే ఏ కోచింగ్ సెంటర్లో మీ పిల్లలు చదువుతున్నా ఆ సండే మాత్రం మీరు వాళ్ళని తీసుకొని వాళ్ళ కోసం టూ అండ్ హాఫ్ అవర్స్ కంటిన్యూగా అక్కడ కూర్చొని ఎగ్జామ్ రాస్తే వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ రావడంతో పాటు మీకు తెలిసి S G S Sainik Academy ఎలాంటి క్వశ్చన్స్ని ఇస్తుందో ఎగ్జామినేషన్లో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వచ్చేటువంటి క్వశ్చన్స్ లాజికల్గా ఫైనల్ ఎగ్జామినేషన్లో వచ్చే క్వశ్చన్స్ని మనం ప్రిపేర్ చేయడం జరుగుతుంది. అలాంటిది ఓపెన్గా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. మీరు చేయాల్సింది మీ పిల్లని ఆ two and half hours Hyderabad near by ఎవరైనా ఉంటే కనుక సో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. సో మనం చాలా వరకు ఫంక్షన్స్ కావచ్చు, మ్యారేజ్ కావచ్చు, అట్లీస్ట్ మూవీ కావచ్చు, మనం ఒక త్రీ అవర్స్ స్పెండ్ చేస్తూ ఉంటాం. సో అది దానివల్ల ఎంతవరకు ఉపయోగం ఉన్నదని పక్కన పెడితే ఇప్పుడు దీనివల్ల మాత్రం అందరికీ ఉపయోగం ఉంది. That means ఎవరైతే సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తున్నా ఆ పిల్లలందరికీ. అండ్ ఇంకొకటి, ఈ ఎగ్జామ్ ఇలా రాయడం వల్ల ఏమవుతుందంటే ఏదైతే స్టూడెంట్స్ సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు సిలబస్ని, సబ్జెక్ట్ని అనాలిసిస్ చేయగలుగుతారు. అండ్ ట్వంటీ డిసెంబర్ ట్వంటీ ఫోర్త్న వాళ్ళు ఎగ్జామ్ రాశారు. సో అగైన్ జాన్ ట్వంటీ ఫస్ట్న వాళ్ళకి ఇచ్చినటువంటి సెంటర్లో ఎగ్జామ్ రాసినప్పుడు వాళ్ళకి కొత్తగా అనిపించదు, ఆల్రెడీ ఎగ్జామ్ రాసాం కదా, సో మేము మళ్ళీ ఎగ్జామ్ అప్పుడు ఎగ్జామ్ రాసినప్పుడు ఈ ఫోబియా అంతా పోయి అట్లీస్ట్ వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు నార్మల్గా అయితే టూ థర్టీ తెచ్చుకున్నారు అనుకుందాం, ఈ ఫోబియా వల్ల ఇంకొక థర్టీ మార్క్స్ సో వాళ్ళకి అంటే నేను ఈ ఎగ్జామ్ రాయడం వల్ల ఒక థర్టీ మార్క్స్ వాళ్ళకి ప్లస్ అయినా టూ సిక్స్టీ మార్క్స్లో వాడు సీట్ తెచ్చుకునేటువంటి ఛాన్సెస్ ఇంకా పెరుగుతాయి కదా. ఇలా థింక్ చేయండి. ఓకే, సో మరి హైదరాబాద్ that means Telangana పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రతి స్టూడెంట్ సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతూ ఉంటే మీరు ఖచ్చితంగా హైదరాబాద్లో డిసెంబర్ ట్వంటీ ఫోర్త్న జరగబోయేటువంటి మాక్ టెస్ట్కి Sainik school entrance exam mock test ని కండక్ట్ చేస్తున్నాము. మేము క్వశ్చన్ పేపర్ ఇస్తాము, అట్లాగే ఓఎంఆర్ షీట్ కూడా ఇస్తాము. రైట్, సో దీనికి రిజిస్ట్రేషన్ చేసుకోండి. సో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఈ మాక్ టెస్ట్ కి. Sainik school entrance exam mock test registration కి నేను ఒక లింక్ పంపిస్తాను, ఆ లింక్ ని ఫిల్ చేయండి. ఈ టెస్ట్ కి రావాల్సిన వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే డిసెంబర్ ట్వంటీ ఫోర్త్న మీరు నైన్ ఓ క్లాక్కి రిపోర్టింగ్ టైం, నైన్ థర్టీకి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. Two and half hours exam ఉంటుంది.
Okay, so twelve P M వరకు ఎగ్జామ్ ఉంటుంది. ఖచ్చితంగా టైంని మేము ఫాలో అవ్వడం జరుగుతుంది, ఎందుకంటే పిల్లలు ఖచ్చితంగా ఈ టైంలోనే వాళ్ళు రావాల్సి ఉంటుంది ఫైనల్ ఎగ్జామ్కి. సో వాళ్ళు ప్రాపర్గా ప్రిపేర్ అవుతారు. సో ఈ రిజల్ట్స్ని కూడా నేను ఒక లిస్ట్ అనౌన్స్ చేస్తాను. ఇది డిసెంబర్ ట్వంటీ ఫోర్త్న హైదరాబాద్లో జరగబోయే ఎగ్జామ్ కోసం, మాక్ టెస్ట్ కోసం. Sainik school entrance exam mock test తొలిసారిగా S G S Sainik academy. ఏ కోచింగ్ సెంటర్లో మీ పిల్లలు చదువుతున్నా నో ప్రాబ్లం, మీరందరూ కూడా ఈ ఎగ్జామ్కి రండి, ఎగ్జామ్ రాయించండి, పిల్లలకి ముందుగానే ఒక ఎక్స్పీరియన్స్ని కలిగించండి. మనం ఏవేవో వేటి చాలా వాటికి మన టైంని మనము కేటాయిస్తూ ఉంటాం. మన పిల్లల భవిష్యత్తు కోసం, మన పిల్లల చదువు కోసం మనం గనక ఈ టైంని కేటాయించగలిగితే మనం వాళ్ళలో ఉండేటువంటి ఫియర్ని, ఎగ్జామ్ ఫోబియాని పోగొట్టగలిగిన వాళ్ళు అవుతాం. తల్లిదండ్రులుగా పిల్లలకి చేసేది ఏంటంటే ఇలాంటి పనులు, ఇలాంటి మంచి పనులు, అంటే that means వాళ్ళ భవిష్యత్తుకు మంచి కలిగించే పనులు ఇలాంటివి చేస్తే పిల్లలు ఆటోమేటిక్గా వాళ్ళ యొక్క దారిని వాళ్ళు ఫ్యూచర్లో నిర్మించుకోగలుగుతారు. సో అది ఈరోజు Sainik school entrance test mock test కోసం మరి డిసెంబర్ ట్వంటీ ఫోర్త్న జరగబోతుంది. సో దానికి రిజిస్ట్రేషన్ కోసం నేను చెప్పినట్లుగా six three zero three six ఇది సేవ్ చేసుకోండి. So four nine two double one ఈ నెంబర్కి ఇప్పుడే వాట్సాప్లో రిజిస్ట్రేషన్ చేసుకోండి. కోడ్ తెలుసు కదా, one fifty B by H అని మీరు టైప్ చేసి పంపించండి. అప్పుడు మాకు ఈజీగా అర్థమైపోతుంది వీళ్ళు హైదరాబాద్లో ఎగ్జామ్ రాయడానికి అని నాకు అర్థమవుతుంది. వెంటనే ఆ లింక్ పంపిస్తాను. ఓకేనా మరి? All the best, take care.